చనిపోయిన వారి అస్థికలు గంగలో ఎందుకు కలుపుతారో మీకు తెలుసా? ఇక్ష్వాక వంశస్థుడైన సగరుడికి అరవై వేల మంది కొడుకులు పుట్టారు. సగరుడు అశ్వమేధ యాగం చేసి వదిలిన గుర్రం పాతాళంలో కపిల మహర్షి ఆశ్రమానికి వెళ్లి అక్కడే ఉండిపోయింది. దాన్ని వెతుక్కుంటూ వెళ్లిన సగరుడి అరవై వేల మంది కొడుకులు ఆ గుర్రాన్ని కపిల మహర్షే దాచాడని ఆయనపై దాడి చేయడంతో కపిల మహర్షి వాళ్ళందరినీ తన తపోశక్తితో భస్మం చేశాడు. పాతాళంలో ఇరుక్కుపోయిన వారి ఆత్మలకి విముక్తి కల్పించాలని ఆ వంశంలో పుట్టిన భగీరథుడు బ్రహ్మ కోసం కఠోర తపస్సు చేశాడు. స్వర్గంలో ఉన్న గంగ నేలపైకి వస్తే ఆ ఒత్తిడిని భూమి తట్టుకోలేదని బ్రహ్మ చెప్పడంతో భగీరథుడు శివుడి సహాయాన్ని అర్థించాడు. పరవళ్లు తొక్కుతున్న గంగని శివుడు తన జటాజూటాలతో బంధించి ఓ సన్నని పాయని భూమిపైకి వదిలాడు. అలా గంగా భగీరథుడి వెంట పాతాళానికి వెళ్లి భగీరథుడి పూర్వీకులందరికీ మోక్షాన్ని కలిగించింది. అందుకే చనిపోయిన వారి ఆత్మ శాంతించాలని, వారికి మోక్షం కలగాలని వారి అస్థికల్ని గంగలో కలుపుతారు. అయోధ్యకి సీతాదేవి ఎందుకు శాపం పెట్టిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నా పేరు కింద ఉన్న లింక్ ఓపెన్ చేసి పూర్తి వీడియో చూడండి. అందరూ చెప్పండి, ఓం నమ శివాయ.